నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ కి రూమ్ కావాలి ఫ్యామిలీ ఫ్యామిలీయా బ్యాచులర్సా బ్యాచిలర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచిలర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి వాళ్ళం సార్ అవును నానా మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోళ్ళ నన్ను సేవ్ చేశారని అది వీళ్ళే కొంత ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి ఇంట్లో నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానికి తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేవు కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండో చెప్తాను బేరం ఆడకూడదు సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ ఏయ్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకతే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఏంట మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళకి పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లు బెడ్రూమ్ లు మేము కూడా గుర్తుపట్టగలం అండి

ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచు ఏకైక ప్రాబ్లం నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్ గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ వల్ల అలాంటి చీప్ కంపెనీ తీసుకెళ్ళి కానీ మీరు ఇచ్చిన రిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుద్దు ఆశిస్తున్నానండి ఏ ఏమండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు తొందరగా వచ్చేయండి మరి పండు మా ఫ్రెండ్స్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మస్తారు బుజ్జు మండీ జ్యోతి లక్ష్మి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేను ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ కెపాసిటీ వేత్తల్ సారీ కొన్ని ఉండండి బుకింగ్ అయిపోయింది కావాలంటే ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటి దాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ కేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాం ఎలా పట్టిలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే కానీ ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులై లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాటు లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయాం అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది మీదిలా తెలుసు ఇలాంటి ఎద్ద వేషలేసేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర

ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపిన ప్రతిమ గడు చెప్పిందిదే కానీ నేను ఇంకా గడపలేదు కదా సి యు టుమారో మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను piya tu jaldi aa ja oi ఇంకా ఎదపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే లేదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లో లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు రే నెల రోజులుంటే ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి